నేను ఇప్పుడే కొంతమందిని టెస్ట్ కూడా చేశాను. పిల్లలకు ఏమాత్రం అవగాహన ఉందని నేను అడిగాను. చాలా స్పష్టంగా వాళ్ళు ఏం చేయబోతున్నారో చెప్పే పరిస్థితిలో ఉన్నారంటే ఆ స్పష్టత ఇచ్చి వాళ్ళ ముందుకు తీసుకుపోయారు. అలాంటి మంచి కార్యక్రమాలు చేసి ముందుకెళ్ళిన వారందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఇక్కడ వేదిక పైన కొంతమంది ఇండస్ట్రీస్ ఉన్నారు, ముందర కూడా కొంతమంది ఉన్నారు. ఈరోజు మనం చరిత్రను ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి మనకు. తొంభై ఒకటి కంటే ముందు సంపద సృష్టించడం చాలా తక్కువగా ఉండేది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా రాకముందు చూస్తే ప్రభుత్వం అంటే పరిపాలన, పెత్తందారి వ్యవస్థ. ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వం అంటే ఒక గవర్నెన్సే కాదు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అని రూపురేఖలు దిద్దిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అది ఎనభై మూడుతోనే ప్రారంభమైంది. అక్కడి నుంచి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. తర్వాత మనం ఒకసారి చూస్తే తొంభై ఒకటి వరకు సంపద కూడా కొద్ది కొద్దిగా వచ్చేది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాను. వెంకయ్యనాయుడు గారు ఆ రోజు కేంద్రంలో ఉన్నారు. అక్కడి నుంచి ఆలోచించినప్పుడు మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం యొక్క దశ దిశ నిర్దేశించే పరిస్థితికి వచ్చారు. దానికి కూడా నేను గర్వపడుతున్నా. ఒక తెలుగువాడు హయాంలో ఈ దేశానికి ఒక దిశ, ఒక డైరెక్షన్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది. ఆ తర్వాత మనకు పరిస్థితికి వచ్చాయి, సంపద సృష్టించే పరిస్థితికి వచ్చాం. కానీ ఈరోజు మనం ఒకసారి ఆలోచించి సంపద సృష్టిస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమాన్ని మీరు చూస్తే రెండు వేల నలభై ఏడుకు వికసిత్ భారత్ ద్వారా ప్రపంచంలో number one or number two కంట్రీగా భారతదేశం ఉంటుంది. దీంట్లో అనుమానమే లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి సమయంలో సంపద వస్తుంది, కొంతమంది చేతుల్లో పరిమితం అవుతుంది. పేదరికం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓసారి కొన్ని నిర్ణయాలు, వెంకయ్యనాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నారు, నేను గవర్నమెంట్లో ఉన్నాను, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాం. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఐటీని నేను ప్రమోట్ చేశాను.
ఎవరూ నమ్మలేదు. కానీ ఆ రోజు దూరదృష్టితో ఆలోచించి ఐటీని ప్రమోట్ చేస్తే ఆ రోజు చేసిన నిర్ణయం వల్ల తెలుగు వాళ్ళు బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు చేశారు, అమెరికాకి వెళ్ళారు, వేరే దేశాలకు వెళ్ళారు. ఈరోజు ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే రెండింతల ఆదాయం తెలుగువారు సంపాదిస్తున్నారంటే, భారతీయులు సంపాదిస్తున్నారంటే ఇది ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగింది. నేను అందుకే ఈరోజు ఉగాది సందర్భంగా ఒక పవిత్రమైన కార్యక్రమం, ఈ కార్యక్రమం అవుతాను వెళ్ళి ఓపెన్ చేయబోతున్నాను. అది జీరో పావర్టీ, పీ ఫోర్, అదే సమయంలో మార్గదర్శి బంగారు కుటుంబం. నా ఆలోచన ఒకటే, జీవితంలో రాజకీయాల్లోకి ఉంటాం, మనం సంపద సృష్టిస్తాం ప్రభుత్వ విధానాల వల్ల. ఆ సంపద పేదవాడికి కూడా చేరకుండా కొంతమందికి చేరితే ఇది కరెక్ట్ కాదు. దీనికి అవసరమైతే ఎలాంటి పాలసీ తేవాలనో తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పీ త్రీ అనే ఒక కార్యక్రమం మీరు చూస్తే ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్. వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టు అమరావతి ఒక కేస్ స్టడీ ఇది. అమరావతిని మీరు ఒకసారి చూసినప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు భూమి, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక్క పైసా తీసుకోకుండా ఒక రాజధాని కట్టడానికి ల్యాండ్ పూలింగ్లో భూమి ఇచ్చారంటే అది ప్రపంచంలోనే ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్న. వాళ్ళు ఏం ఆలోచించలేదు, నా మీద నమ్మకంతో ఇచ్చారు. నేను కూడా ఒక మాట చెప్పాను, మీకు కావాల్సింది ప్రతి నెల ప్రతి సంవత్సరం మీకు యాన్యుటీ ఇస్తాం, ఇప్పుడు వచ్చే ఆదాయానికంటే ఎక్కువ ఇస్తాను. తర్వాత ఇది పదేళ్ళు ఇచ్చి పదేళ్ల తర్వాత మీరు భూమి అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తాను. అందులో కూడా మీకు ఇచ్చే భూమి కూడా గవర్నమెంట్కి కావాల్సిన భూమి కొంత తీసుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అన్నిటికీ ఇస్తారని చెప్పి నేను ఒక పిలిపిస్తే బ్రహ్మాండంగా వాళ్ళు స్పందించి ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అప్పుడు నేను చూశాను, వెంకయ్యనాయుడు గారు కూడా దాని మీద రైతులకి ఒక బెనిఫిట్ కూడా ఇచ్చాడు. అంటే ఈరోజు మన సంపద సృష్టించడానికి హైదరాబాద్ మీరు నా మన కళ్ళ ముందర కనపడొస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాలు రెండు లక్షల రూపాయలు అమ్మలే అమ్మని ఎకరా ఈరోజు Garikipati గారు అక్కడే ఉంటారు, కానీ వంద కోట్ల రూపాయలు ఎకరా అమ్ముతా ఉందంటే అది సంపద సృష్టించే విధానం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఆలోచించేది సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో, ఈ సంపద లాస్ట్ మైల్కి రీచ్ కావాల్సిన అవసరం ఉంది. దానికే ఈరోజు సాయంత్రం నేను మాట్లాడతాను. నా జీవితాశయం, నా లైఫ్ అంబిషన్ అనండి, నా మిషన్ అనండి, ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేసే వరకు రాత్రింబగళ్ళు పనిచేసి పేదవాళ్ళ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతూ విలువల గురించి మాట్లాడాడు, ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాడు. ఒకప్పుడు మేమందరం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు వారు చెప్పింది వాస్తవం. స్కూలుకు పోతే గార్డెనింగ్ వర్క్ చేసేవాళ్ళం, నీళ్లు మోసుకొచ్చేవాళ్ళం చెట్లకు పోయాలంటే. అదే మరిగా ఆడుకునేవాళ్ళం, గేమ్స్ కంపల్సరీగా ఉండేటివి. హై స్కూల్స్లో మ్యూజిక్ క్లాసెస్ ఉండేటివి, డ్యాన్స్ క్లాసెస్ ఉండేటివి, డ్రాయింగ్ క్లాసెస్ ఉండేటివి. ఈ మధ్య అన్నీ పోయినాయి. అన్నీ పోయి క్రియేటివిటీ పోయింది, ఆలోచనే పోయింది. ఇప్పుడు కడాని ఇప్పుడు అందరూ కూడా సెల్ ఫోన్ తీసుకొని మూడు ప్లస్ మూడు ఎంత అంటే సెల్ ఫోన్ చూసి చెప్పే పరిస్థితి, క్యాలిక్యులేటర్ చూసే పరిస్థితికి వస్తున్నారు. అంటే దీనివల్ల రాబోయే రోజుల్లో ఏ విధంగా నష్టం జరుగుతుందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మొన్నే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక నిర్ణయం తీసుకుని నేను అభినందించాను. Every Saturday no bag day. పిల్లలు బ్యాగులు మోసే పని లేదు, ఫ్రీగా స్కూల్కి వెళ్ళొచ్చు, ఆడుకోవచ్చు. ఈ వాళ్లకు నచ్చిన పని నెలకు నాలుగు రోజులు చేస్తే క్రియేటివిటీ పెరుగుతుందని నేను కూడా అభినందించాను. వారికి ఒకటే హామీ ఇస్తున్నా, తప్పకుండా మీరు చెప్పిన ఆలోచన నేను మనసులో పెట్టుకుంటా. విలువల్ని ఏ విధంగా పెంచాలనో స్టూడెంట్ డేస్ నుంచి పెంచాలి. నేను అది పెంచుతాను. కానీ మా Garikipati గారికి కొండారు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఆయనకు ఒక మాట చెప్పాను, మీరు కూడా రాష్ట్రం అంతా తిరుగుతూ ఉండండి, తిరిగి మీ ప్రవచనాల ద్వారా మళ్ళా విలువలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని వారిని కూడా నేను కోరాను. వారు అన్నారు నాతో, నేను ఈ గవర్నమెంట్లో ఇవ్వలేను, నేను ఫ్రీగా తిరుగుతున్నా, నాకు ఇదే ఆనందంగా ఉందంటే, కాదు, నువ్వు ఫ్రీ, మీరు ఫ్రీగానే తిరగండి, ఈ స్కూల్స్కి వెళ్ళండి, ఆ పిల్లల్లో ఇలాంటి చైతన్యం తీసుకురమ్మని చెప్పి వారు కోరా. ఇప్పుడు కూడా వారిని కోరుతున్నా, నేను అడ్వైజర్గా పెడతానని వారిని అన్నాను. తప్పకుండా వారు చేయగలిగితే మనందరి బాధ్యత. నేను ఒకటే చెప్తున్నా, వెంకయ్య నాయుడు గారు తపన పడుతున్నారు విలువల గురించి. నేను ఒకటే ఆలోచిస్తున్నా, రెండు వేల నలభై ఏడుకి నేను వేసే ఫౌండేషను ప్రపంచంలో తెలుగు జాతి అగ్రజాతిగా ఉండాలనేది నా సంకల్పం. ఇది జరుగుతుంది. ఈరోజు హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో ఎవరైనా సంపాదిస్తున్నారంటే భారతీయులు, అందులో తెలుగు వాళ్ళు, దాంట్లో అనుమానం లేదు. అంటే ఈరోజు మన తెలివితేటలు లేక కాదు, తెలివితేటలు ఉన్నాయి. ఫస్ట్ టెక్నాలజీ ఒక అడుగు ముందేసాం, దానివల్ల ఒక అడ్వాంటేజ్ వచ్చింది. ఇలాంటివి వచ్చినప్పుడు దీన్ని లాజికల్గా తీసుకెళ్లాలంటే వారు చెప్పినట్టు మన వారసత్వం, విలువలతో కూడిన సమాజం, అలాంటి విలువల పతనమైనప్పుడు సంపద చాలా సమస్యలు తీసుకొస్తుంది. అందుకే ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నా ప్రయత్నం నేను చేస్తా.
కొంతమంది మీలాంటి వాళ్ళు కూడా సమాజంలో ముందుకు రావాల్సిన అవసరం మీ మీద ఉంది. అదే మాదిరిగా డబ్బులు సంపాదించిన పారిశ్రామికవేత్తలు చెప్తున్నా, ఎంత డబ్బులైనా మీ పిల్లలకి ఇస్తే ఒక లెవెల్ వరకు ఎంజాయ్ చేస్తారు. తర్వాత నువ్వు సంపాదించలేని పరిస్థితి ఉంటే, లేకుంటే నువ్వు ఇచ్చే డబ్బులు కూడా వాళ్ళు ఏమంటారంటే నువ్వేం ఇచ్చింది, తక్కువే ఇచ్చావనే పరిస్థితి వస్తుంది. సంపాదించిన డబ్బులు కొంత పిల్లలకి ఇవ్వండి, ఫ్యామిలీకి ఇవ్వండి, కొంత డబ్బులను సమాజం కోసం ఖర్చు పెట్టండి, అది శాశ్వతంగా మీ పేరు నిలుస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా పారిశ్రామికవేత్తలకి డబ్బులను కోరుతున్నా. ఇవన్నీ కూడా మనం భవిష్యత్తులో ఏ విధంగా చేయాలనో ప్రభుత్వం అయితే నాకు ఏమాత్రం అనుమానం లేదు. రెండు వేల నలభై ఏడుకి రోజు వేసే ఫౌండేషన్ హైదరాబాద్లో ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు వేసిన ఫౌండేషన్ మీరు చూస్తే భారతదేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏ రాష్ట్రం అంటే అది తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఆ రోజు నిర్ణయాలు ఈరోజు పనిచేశాయి. ఈరోజు అలాంటి నిర్ణయాలు ఇక్కడ కూడా చేస్తున్నాం. తప్పకుండా ఇవన్నీ జరుగుతాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి స్వర్ణ భారతి ట్రస్ట్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు మా ప్రభుత్వం చేయాల్సిన పనులు కొన్ని పనులు మీరు చేస్తున్నారు. ఇది వండర్ఫుల్ వర్క్. దీన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి వాళ్ళందరూ ముందుకు రావాలి. అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం సహకరించవలసిందిగా మరొక్కసారి అందరిని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ, నేనైతే ఇంత మునుపు వెంకయ్యనాయుడు గారితో అన్నాను, ఆయన ఎప్పుడన్నా రమ్మంటే నేను నో అనలేను, ఎన్ని పనులైనా వస్తాను. ఇప్పుడు కూడా ఒక మాట అన్నాను, నీకంటే ముందే నేను మాట్లాడతానంటే కాదు కాదు, ఆయన ఎంత ఆలోచిస్తారంటే చిన్న విమర్శ కూడా రాకూడదని మళ్ళీ ప్రోటోకాల్ అంటారు, మీరు ముఖ్యమంత్రి కదా ఇప్పుడు ఉన్నారు కాబట్టి నేనే మాట్లాడతానని వారు మాట్లాడారంటే ఆయన ఎప్పుడు కూడా మంచిని ఆలోచించే వ్యక్తి. ఏ మాత్రం కూడా నేను గౌరవం ఇవ్వాలన్నా కాదు, ముందు నేను మాట్లాడతాను మళ్ళీ మీరు సమాధానం చెప్పమన్న వ్యక్తి. అలాంటి విలువలు క్రమశిక్షణ వారిలో ఉన్నాయి. వారిని మరొక్కసారి అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
మరొకమారు మా ఆహ్వానాన్ని మన్నించి ఎంతో సమయాన్ని వెచ్చించి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, విచ్చేసిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితోటి ముగిస్తున్నాం. జై హింద్, జై స్వర్ణ భారత్.
దయచేసి దయచేసి.
దయచేసి పెద్దలు బయటకు వెళ్ళేంత వరకు అందరూ దయచేసి కూర్చొని ఉండండి. దయచేసి ఒక ఐదు.